వెనకండి రెండు ఫోటో తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన Yadava పెద్దలకి, అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన విధానం, నిన్న ఏదో సిపిచ్చి ఎక్కడేదో పడేశారు అయ్యని ఇయ్యని చెప్పి ఏదో బోడే రామచంద్ర యాదవ్ రేపు వస్తున్నాడు, ఇది చూస్తానికి ఎక్కడ ఎక్కడ ఏం పడేయలేదండి. మేమేం గుడి కట్టలా ఇక్కడ పడేయటానికి. మేము ఒక దిమ్మె కట్టి కృష్ణుడి బొమ్మ పెట్టుకున్నాము. ఇదిగో ఆ బొమ్మ అలాగే ఉంది, ఏమి పడేయలేదు. ఇక్కడికి వచ్చి రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ విషయాలు తెలియదు మీకు. ఇక్కడికి వచ్చి అనవసరంగా కులాలకి విభేదాలు తెచ్చి అనవసరమైన సమస్యలు మీరు తేవద్దండి. విషయం ఏంటంటే, మాకు లోకేష్ బాబు గారు మాట ఇచ్చారంటున్నారు మీరు. మాకు లోకేష్ బాబు గారు మాట ఇచ్చినట్టే నాలుగు స్థలాలు మమ్మల్ని చూసుకొచ్చుకోమన్నారు. ఆ స్థలాలు చూసుకోవచ్చుకుంటానికి వెళ్ళిన రోజే ఇక్కడికి వచ్చి వీళ్ళు వైసీపీ వాళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఏదో మీ కులమని చెప్పుకుంటా అనవసరమైన మాటలు మాట్లాడుకొని ఏయో సృష్టిస్తున్నారు. గత ప్రభుత్వం ఏం చేసిందో అర్థం చేసుకోవాలి Yadava కులం మొత్తం. ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఏమైనా నిద్రపోయారా? ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో మాకు ఈ స్థలం కేటాయించి ఇక్కడ కట్టుకోమని చెప్పి ఇక్కడ కృష్ణుడి గుడి కడుతున్నారని మళ్ళీ ఎంపటిగానే అదే పార్టీలో ఉన్న వైసీపీ అతన్ని టీడీపీలో పంపించి మీ పా టీడీపీ అతను వేశాడని ఓటు రాజకీయం కోసమే అతను మా కళ్ళే పంపించి కోర్టులో వేయించి ఈ స్థలాలని ఈ అవ్వకుండా చేసిందే వైసీపీ గవర్నమెంట్ అండి. అంతకుముందు ఐదు సంవత్సరాలలో ఎప్పుడు రాని యాదవులు గుర్తు రానిది ఎలక్షన్ దగ్గర రాగానే మీకు ఇరవై రెండు సెంట్లు కమ్యూనిటీ భవనానికి, కృష్ణుడి గుడికి రెండు సెంట్లు అని ఆర్కే గారు మాకు ప్రకటించి ఏం చేశాడండి? ఎంపటిగానే ఆ పార్టీలోంచి ఈ పార్టీలో ఒక నాయకుడిని పంపించి అతనితో కోర్టులో వేయించి ఈ స్థలాలను ఇవన్నీ ఆగం చేశాడు. అది ఏంటంటే Yadava ఓట్లు మొత్తం వైసీపీకి పడేటట్టుగా చూసుకోవటానికి ఎలక్షన్ ముందు చేసిన తంతు ఇది. మాకు అదే టైంలో దీన్ని కాదు, దీన్ని కాకుండా అంత ముందే లోకేష్ బాబు గారు చెప్పాడు, నియోజకవర్గ స్థాయిలో మంచి స్థలం ఒకటి మీకు Yadava భవనానికి ఇస్తానని చెప్పారు. అలాగే నాలుగు సైట్లు నిన్న మాకు చూసుకొచ్చుకోమన్నారు. మేము చూసుకొని కూడా వచ్చాము. మాకు ఫలానా కావాలండి అని అడ్డుకుంటామండి. ఎందుకు అడ్డుకుంటామంటే ఇక్కడ ఏం జరగంది సృష్టించాలంటే అడ్డుకుంటాం, అడ్డుకోకుండా ఎందుకు ఊరుకుంటాం? అనవసరమైన మీరు టీడీపీ వాళ్ళు అవి పడేశారు ఈ పడేశారని చెప్పినప్పుడు మేము ఎందుకు ఒప్పుకుంటామండి? రామచంద్ర యాదవ్ వస్తే అడ్డుకునే పరిస్థితి కూడా ఉంటుంది, రావద్దని చెప్తున్నాం.